గడిచిన నెలంతా కాచి కాపాడిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. మహోన్నతుడా, సర్వోన్నతుడా రాజా, మీ వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. గడిచిన నెలంతా మీ కృప కాపుదల మాపై ఉంచి మమ్మల్ని రక్షించిన దేవా, మీకే స్తుతి స్తోత్రమయ్యా. ఈ నెలలో కూడా నైనా మీ కాపుదల కృప మాకు తోడుగా ఉంచండి. మేలులతోనైనా మమ్మల్ని, మా కుటుంబాలని, మా సంఘాలని దీవించి ఆశీర్వదించండి తండ్రి. తండ్రి మీకు స్తోత్రాలయ్యా. ఇది మొదలుగురు నేను మిమ్మల్ని ఆశీర్వదించానని వాగ్దానమునైనా ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి కుటుంబాల్లోనైనా నెరవేర్చండి ప్రభు. గడిచిన నెలలోనైనా మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించారు. మా ప్రయత్నాలన్నిటిలో తోడుగా ఉన్నారు, మా ప్రయాణాల్లో తోడుగా ఉన్నారు, మీ కృప అనుగ్రహించారు తండ్రి. ఈ నెలలో కూడానైనా తండ్రి స్తోత్రంనైనా అందరికీ మంచి ఆరోగ్యం దయచండి. మా అందరి ప్రయత్నాల్లో మీరు తోడుగా ఉండండి, ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభు. మంచి ఆలోచన చొప్పున మమ్మల్ని నడిపించి మా ముందుండి నేను మాకు తోడుగా ఉండండి ప్రభు. మీకు స్తోత్రాలు. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని వారికి కావలసిన కృపను అనుగ్రహించండి. ప్రతి స్థితిని నైనా మార్చండి అయ్యా. ప్రతి పరిస్థితిని నైనా మార్చినైనా ఒక వెలుగుగా మమ్మల్ని మీరు ఉంచుతారని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకుంటారని ప్రభుని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. Praise the Lord. God bless you all.